సంఘంలోని శ్రీ వెంకటేశ్వర కళ్యాణ మండపంలో టీడీపీ నాయకులు నూతనంగా ఎంపికైన తెలుగుదేశం పార్టీ మండల క్లస్టర్ స్థాయి యూనిట్స్ స్థాయి గ్రామస్థాయి స్థాయి కార్యవర్గ కమిటీల ప్రమాణ స్వీకార కార్యక్రమం వేడుకగా నిర్వహించారు ముందుగా స్థానిక నేతలు తెలుగుదేశం పార్టీ జెండాను ఆవిష్కరించి స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పుష్పమాలతో గణ నివాళి అర్పించి కేక్ కట్ చేశారు అనంతరం జరిగిన సభలో కార్యకర్తల ఆమోదంతో తెలుగుదేశం పార్టీ అధిష్టానం ఖరారు చేసిన మండల పార్టీ అధ్యకుడు బాణా శ్రీనివాసు రెడ్డితో పాటు పార్టీ బాధ్యులందరూ విధులను బాధ్యతగా నిర్వహిస్తామని ప్రమాణం చేశారు తమను గుర్తించి బాధ్యతలు అప్పగించిన జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు నారా లోకేష్ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డిలకు ఎంపికైన నేతలంతా కృతజ్ఞతలు తెలిపారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు అలాగే నెక్స్ట్ శ్రీ కోటంపెడ్డి బాలకృష్ణారెడ్డి గారు నాయకులు శ్రీ కోట వెంకటాల రఘురామే గారిని వేదిక రావచ్చు చైతన్యంతో పార్టీకి ఉజ్వల భవిష్యత్ సేవా భావంతో మనస వాచ కర్మన కట్టుబడి ఉంటూ పార్టీ సభ్యునిగా ప్రజలు

కోచున్నా తెలుగుదేశం పార్టీ సంఘం మండలాన్ని ప్రతి కార్యక్రమంలో కూడా మరి పెద్దలు పేద పెద్దలు మీరు ఇచ్చేటటువంటి డైరెక్షన్ ఎల్లప్పుడూ పాటిస్తూ మీ మాటకు కట్టు కట్టుబడి నేను పనిచేస్తానని మరి అదేవిధంగా గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో లేనప్పుడు తప్పకొని తెలుగుదేశం పార్టీలో మరి పనిచేయడం జరిగింది మరి ఈ రోజు అధికారం వచ్చింది మరి సంక్షేమం అభివృద్ధి గారు పనిచేస్తున్నారు ఈ రోజు మనం సంవత్సరం పదిహేను సంవత్సరం ఒకటిన్నర సంవత్సర కాలంలో ఆత్మకొక నియోజకవర్గం మరి అభివృద్ధి పదంలో ముందుకెళ్తుంటే సంఘం మండలం కూడా మరి అదే విధంగా కూడా ముందుకెళ్తుంది గతంలో సిమెంట్ రోడ్లు కానీ మరి అభివృద్ధి అనేది సందర్భంలో కానీ కోట ప్రభుత్వం కోటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రామారాయణ గారి మంత్రివర్యులు సమక్షంలో మన ఆత్మ నియోజకవర్గ అభివృద్ధి గారి సలహాలు అభివృద్ధిని పలు పట్టిస్తున్నారు మరి దాంట్లో కూడా మరి ఈ రోజు ఈ సంఘం మండల అధ్యక్షుడిగా నన్ను నియమించినటువంటి పెద్దలు కూడా ప్రత్యేక ధన్యవాదాలు